సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయితే పూర్తయింది. ఎటువంటి అభివృద్ధి కనపడలేదని వైసీపీ వాళ్ళు అంటున్నారు. టీడీపీ వాళ్ళు వచ్చేసి ఒక్కొక్క పథకం అమలు చేస్తున్నా అంటున్నారు. ఈ రెండిట్లో ఏది నిజం అంటారు?
వైసీపీ వాళ్ళు చెప్పే దాంట్లో ఏమాత్రం నిజం ఉంటుంది ఒకసారి ఆలోచించండి. అభివృద్ధి అనేది ఏంటో తెలియకోకుండా రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనకబాటు చేశారు కదా. సంక్షేమం అన్నాడు, ఏం సార్ సంక్షేమం? వంద ఇచ్చేటట్టు యాభై రూపాయలు రిటర్న్ తీసేసుకుంటున్నాడు. అది సంక్షేమం ఎలా అయింది సార్? వైసీపీ గవర్నమెంట్లో బాగా అంత డెవలప్మెంట్ అయితే ఆ గవర్నమెంట్ ఎందుకు పడిపోద్ది? ఈ కూటమి ప్రభుత్వం ఎందుకు ఇన్ని సీట్లతో ఎలా గెలుస్తారు?
అంటే ఈవీఎంల ద్వారానే గెలిచారు. ఇంకొక మూడు సంవత్సరాలు ఓపిక పడితే మళ్ళీ అధికారంలోకి వస్తా అంటున్నారు.
అంటే దాని వాళ్ళకి వర్తిస్తుంది కదా ఇది. నూట యాభై ఒకటి వచ్చినప్పుడు, జీరో నుంచి నూట యాభై ఒకటి వచ్చినప్పుడు అప్పుడు ఈవీఎంలు అనాలిగా.
హ్మ్.
టీడీపీ ఎప్పుడు అన్న అంది అట్లాగా చెప్పండి.
అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే మంత్రి నారా లోకేష్ గారు సింగపూర్ పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలు అనేది స్వలాభం కోసం, జలసాలు చేయడం కోసం వెళ్తున్నారు అంటున్నారు.
జలసాలు చేయడానికి సింగపూర్లో వెళ్ళాల్సి వెళ్ళే మనిషి అండి చంద్రబాబు నాయుడు గారు. జనం చూస్తున్నారండి, అర్థం చేసుకుంటున్నారు జనం కూడా. ఇవాళ సంక్షేమం అభివృద్ధి రెండు జోడెద్దులతో పరిగెడుతున్నాయి. సంక్షేమం కూడా చేస్తానుండో పథకాలన్నీ అమలుపరుస్తున్నాడు. ఇంకా రెండు పథకాలు ఉన్నాయి, అవి కూడా నిదానంగా ఆర్థిక భారం ఎక్కువైంది కాబట్టి, రాష్ట్రం ఆర్థికంగా బాగా వెనకబడిపోయింది కాబట్టి దాన్ని చేయటానికి, పథకాన్ని చేయటానికి కొంత టైం పట్టుద్ది. జనాలు ఎదురు చూస్తున్నారు. జనాలు చంద్రబాబు చేస్తాడు, కూటమి గవర్నమెంట్ చేస్తుందని చెప్పి జనాలు పూర్తి నమ్మకంతో ఉండారు. కాకపోతే వైసీపీ వాళ్ళు ఈ ప్రచారం చేయకపోతే ఇంకా వైసీపీ వాళ్ళు ఎలా అవుతారు?
అంటే సంపద సృష్టిస్తానన్న చంద్రబాబు ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పులమయంగా మారుస్తున్నారు. అప్పుల ఆంధ్రప్రదేశ్‌గా మారుస్తున్నారు అంటున్నారు.
ఏ ఆస్తులు అమ్మారు సార్? ఏ ఆస్తులు అమ్మారు? ఏం తాకట్టు పెట్టారు? సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ అప్పులు తీసుకొచ్చాడు? ఏం తీసుకోలేదు కదా. నిదానంగా నిదానంగా నడక మొదలెట్టాడు, ఒక్కసారి పరిగెత్తలేడు కదా సార్. వాళ్ళు వైసీపీ వాళ్ళు మాట్లాడేదానికి ఏమాత్రం అర్థం లేదు. వాళ్ళు ఏదో రకంగా ప్రజల్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప జనాలకు అందరూ తెలుసు, ప్రజలు కూడా విజ్ఞతతో ఆలోచిస్తున్నారు. చంద్రబాబు కృషి, కూటమి కృషి కూడా వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా పథకాలు వస్తాయని నమ్మకంతో ఉన్నారు. ఖచ్చితంగా పథకాలు వస్తాయి, మిగిలిన పథకాలు కూడా వస్తాయి. రాష్ట్రం మాత్రం అనుకుని ఈ సంవత్సర కాలంలోనే దాదాపు పది లక్షల కోట్లు తీసుకొచ్చారు కదా. అది ఒక్కటే అమరావతిలో కేంద్రీకృతం చేయకుండా అటు ఉత్తరాది నుంచి ఇటు రాయలసీమ వరకు అనేక జిల్లాలు అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధి అంటే ఒక్కసారి ఇత్తనం వడంగాల మొక్క మానైపోదు కదా సార్. ఇప్పుడు నాటింది రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు డెవలప్మెంట్ కనపడుద్ది, అప్పుడు తెలుసుకుంటారు ప్రజలు పూర్తిగా. ఇప్పుడు ఆలోచిస్తున్నారు, డెవలప్ అవుతుంది అనుకుంటున్నారు, రేపు మూడు సంవత్సరాల తర్వాత పూర్తిగా తెలుసుకుంటారు.
అంటే ఇప్పుడు మంత్రి నారా లోకేష్ వచ్చేసి నూతన కంపెనీలను ఆహ్వానిస్తున్నారు. ఈ కంపెనీ IT శాఖ మంత్రిగా. అయితే ఈ కంపెనీలని తక్కువ ధరకి ఇచ్చేస్తున్నారు. లూలు మాల్ ఇలాంటియన్నీ తక్కువ ధరకి ఇస్తున్నారు. తన బంధువులకి ఇస్తున్నారు అంటున్నారు.
ఎవరండి బంధువులు? ఎవరు బంధువులు? నందమూరి వాళ్ళ, నారావారి వాళ్ళ బంధువులు? ఎవరు ఎవరికి ఇచ్చారు ఆయన? డెవలప్ అవ్వాలంటే జరుగుద్ది, డెవలప్ చేయాలి, వాళ్ళకి రాయితీలు ఇవ్వాలి, వాళ్ళకి కావాల్సిన ప్రోత్సాహాలు ఇవ్వాలి. గవర్నమెంట్ ఒక రూపాయి నష్టపోద్ది కానీ వంద రూపాయల లాభం వస్తుంది భవిష్యత్తులో. అది ఆలోచించుకోవాలి తప్ప ఏమండి, ఇదంతా ఇది వైసీపీ వాళ్ళు పన్నే కుట్రలు, ఇవన్నీ ప్రజలు తెలుసుకుంటారు. ఆ త్వరలోనే ఆ రాష్ట్రం ఎంత డెవలప్మెంట్ అవుద్దో వాళ్ళు చూసుకుంటారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా వాళ్ళు నామరూపాలు లేకుండా పోతారు తప్ప వాళ్ళ అధికారం రారు. జగన్మోహన్ రెడ్డి కలగా కలగన్నట్టుగా మూడు సంవత్సరాలు మేము వచ్చేస్తామని చెప్పుకోవడానికి తప్ప ఈ మూడు సంవత్సరాలు కాదు, ముప్పై సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం రావటం అనేది జరిగే పని కాదు.
అంటే నిన్న చంద్రబాబు గారు మాట్లాడుతూ సింగపూర్‌ని రాజధాని నిర్మాణంలో ఒక భాగం చేయాలనే ఉద్దేశంతోనే ఈ పర్యటన చేశా అంటున్నారు. అయితే రాజధాని నిర్మాణం అనేది మూడు సంవత్సరాల్లో కాదు కదా, ముప్పై సంవత్సరాల్లో కూడా పూర్తి అవ్వదు అంటున్నారు వాళ్ళు.
ఏమండి, ముప్పై సంవత్సరాలు ఒక్క సంవత్సరంలో అయితే రెండు వేల ఇరవై ఏడుకి అమరావతి ఏంటో తెలుస్తుంది. భవనాలన్నీ ఒక్కసారి కొలిక్కి వస్తాయి, అన్నీ వస్తాయి. డెవలప్మెంట్ అనేది ఒక్కసారి పరుగులు పెట్టదు సార్, నిదానంగా వస్తుంది. అది తెలుసుకునే వాళ్ళకి, జ్ఞా జ్ఞానం ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అది వీళ్ళు అజ్ఞానులు, మూర్ఖులు, వీళ్ళంత మూర్ఖులు, వీళ్ళు ఎల్టీటీ తీవ్రవాదులు అండి వాళ్ళ వైసీపీ వాళ్ళు. వాళ్ళకి ఏం చెప్పదు, బం కిలో ఎత్తు బంగారం ఇచ్చిన వాళ్ళు వాళ్ళు వైసీపీ బాటే పడతారు.
అంటే అభివృద్ధి కోసం అని చెప్పి నేను పర్యటనలు చేస్తున్నా అని చెప్పి చంద్రబాబు గారు అంటున్నారు. అలాగే పరామర్శల పేరుతో జగన్ పర్యటనలు చూస్తున్నారు. అసలు ఈ రెండు పర్యటనలు మనం ఒకేలా చూడొచ్చంటారా?
ఎలా ఉంటుందండి? నక్కకి నాగలోకానికి ఉంటే తేడా ఉంటుందండి. పర్యటనలు అని చెప్పేసి రౌడీ షీటర్లను తీసుకొని రౌడీ షీటర్లు ఖైదీల కోసం పర్యటనలు చేస్తున్నాడు. ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయిన వాడి గురించి కూడా పర్యటన చేస్తున్నాడు. ఇరవై మంది పది మందిని సాగు కొడుతున్నాడు. చంద్రబాబు అనేది సింగపూరు కన్సార్టియంతో మొదట టైఅప్ అయింది చంద్రబాబు. అది రావటం వల్ల పారిపోయారు. అవినీతి రహిత దేశాల్లో మూడో స్థానంలో ఉంది సింగపూర్. మళ్ళీ మళ్ళీ వాళ్ళందరూ తీసుకొచ్చి వాళ్ళ కన్సార్టియంలో వాళ్ళ పని విధానం తీసుకొచ్చి వాళ్ళని బతిమలాడి మళ్ళీ ఇందులో భాగస్వామ్యం చేయడానికి ఈ సింగపూర్ పర్యటన.
తన పర్యటనని ఆయన కావాలని అడ్డుకుంటున్నారు. అంటే ఆయన పర్యటన చేస్తే కూటమికి ఒక భయము, ఒక వణుకు అనేది పుట్టింది అని చెప్పి అంటున్నారు.
కూటమి వణుకు కాదండి. అక్కడ చూడండి, ఎప్పుడు ఆయన ఏ పర్యటన చేసినా కనీసం తొక్కుసలాడలే కానీ ఏమైనా కానీ గవర్నమెంట్ ఆస్తులు నాశనం చేస్తున్నాడు, ప్రైవేట్ ఆస్తులు నాశనం చేస్తున్నారు, ప్రజలు కూడా ఇద్దరు ముగ్గురు చనిపోతూనే ఉన్నారు. పోలీసులు కొంచెం ఆంక్షలు ఉంటాయండి. మన పర్యటన అనేది విజయవంతం అయితే ఎవరు పట్టించుకోరు. ప్రతి చోట ప్రాబ్లం అయితే పోలీసులు ఒక నియమాలు నిబంధనలు పెడతారు. ఆ నిబంధనల ప్రకారం జరగట్లా, ఎక్కడ జరగట్లా. ఐదు వందలకు పర్మిషన్ అనుకోండి, ఐదు వేల మంది యాభై వేల మందిని తీసుకొస్తున్నాడు. అది బల ప్రదర్శన చేసుకోవటానికి తప్ప అది పరామర్శలు కాదండి. నేనున్నాను, నన్ను మర్చిపోతున్నారు జనం, నేను కనపడాలని చెప్పేసి అప్పుడప్పుడు ఇలాంటి పర్యటనలు చేస్తూ ఉంటాడు.
అంటే పోలీస్ వ్యవస్థ కూడా కూటమితో జతకట్టింది. అన్నీ కావాలని చేస్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చే భాగంలో కొంత పెదబాబుకి కొంత, చిన్నబాబుకి కొంత అమౌంట్ అయితే ఇస్తున్నారని చెప్పి ఆయన ఒక అభియోగం అయితే చేశారు.
అభియోగాలు ఎన్నైనా చేస్తారండి. ఇప్పుడిప్పుడు అన్నీ బయటపడుతున్నాయి. వాళ్ళు చేసిన ఆగడాలు, అరాచకాలు, స్కాములు అన్నీ బయటపడుతున్నాయి. చట్టం తన పని తను చేసుకున్నట్టుగా చంద్రబాబు నాయుడు కూడా కక్ష సాధింపుల చర్యలకి వెళ్ళడం. కాకపోతే తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టడం కూడా తప్పు, అది పెద్ద తప్పు అవుతుంది. వాళ్ళు ఎవరు తప్పు చేశారో పోలీసు వాళ్ళు ఉన్నారు, చట్టాలు ఉన్నాయి, నిదానంగా సాక్ష్యాధారాలతో కలిపి తీసుకొస్తారు. సో ఎవరైతే దుర్మార్గ పనులు చేశారో, ఎవరైతే ఆక్రమణలు చేశారో, ఎవరైతే స్కాములు చేశారో వాళ్ళందరూ చట్ట ప్రకారంగా శిక్షిస్తారు.
అంటే రాష్ట్రంలో ప్రస్తుతం నడుస్తున్న లిక్కర్ స్కామ్ గానీ, ఇళ్ల స్కామ్ గానీ, మైనింగ్ స్కామ్ గానీ, ఇయన్నీ స్కామ్‌లన్నీ కూడా కక్షపూరితంగానే చంద్రబాబును అరెస్ట్ చేశారనే మనస్పూర్వకంగానే నారా లోకేష్ కనుసన్నల్లో జరుగుతుందంటున్నారు.
నారాక నారా లోకేష్ హోమ్ మినిస్టరా?
కాదుగా. IT శాఖ మంత్రి ఆయన, దేనికి దానికి ఆయనకి సంబంధం ఏముంది? హోమ్ మినిస్టర్ ఉంటాడు, పోలీసులు ఉంటారు, చట్టం ఉంది, ఏసీబీ వాళ్ళు ఉంటారు, సిబిఐ వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు. ఎక్కడైతే స్కామ్ జరిగిందో ఒక కంప్లైంట్ వెళ్ళిన తర్వాత చట్టం ఆ కంప్లైంట్ మీద నిజ నిజాలు ఎంత ఉన్నాయని చెప్పేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళందరినీ తీసుకొస్తారు, చట్టపరంగా శిక్షిస్తారు. ఇందులో తప్పే ఉంది?
అంటే లిక్కర్ స్కామ్‌లో కూడా సిట్ కూడా కూటమి ప్రభుత్వం చెప్పినట్టే నడుస్తుంది. కావాలని చేస్తుంది అంటున్నారు.
ఐదు సంవత్సరాలు జగన్ చట్టాన్ని ఎలా అతిక్రమించాడో, పోలీసులను ఎలా ఉపయోగించుకున్నాడో అందరికీ తెలుసండి. పోలీసులు ఏంటంటే ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ఆ గవర్నమెంట్ ప్రకారం నడవాలి, అది చట్టపరంగా వెళ్తారు వాళ్ళు, అంతే తప్ప ఎవరో అభియోగం చేశారని చంద్రబాబు లాగా ఏం తీసుకొచ్చి అమ్మ అమాయకుని తీసుకొచ్చి జైల్లో పెట్టరు కదా. సాక్ష్యాధారాలన్నీ చూసిన తర్వాత అరెస్టులు దొరుకుతాయి సార్. అరెస్టులు జరిగిన తర్వాతే కోర్టులకు వెళ్తాయి, ఆ కోర్టులు చట్ట ప్రకారం శిక్షిస్తారు.
అయితే లిక్కర్ స్కామ్ అనేది అసలు కూటమి ప్రభుత్వంతోనే మొదలై అండ్ ఫస్ట్ టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే మొదలైంది. నలభై వేలకు పైగా బెల్ట్ షాపులు నడిపించారంటున్నారు.
ఏం చూపించావు? ఏ ఆధారాలు చూపించావు? చంద్రబాబును అరెస్ట్ చేసి లోపల పెట్టావండి, ఏ ఆధారంతో అరెస్ట్ పెట్టావు? అరెస్ట్ చేయాలి అంతే. లిక్కర్ స్కామ్ యాక్చువల్గా చేస్తుంటే వీళ్ళు అధికారంలో ముందే జరిగిందన్నారు కదా, అప్పుడే విచారించవచ్చు కదా, విచారించవచ్చు, అప్పుడే అరెస్ట్ చేయొచ్చు కదా. ఏమి లేదు సార్. చంద్ ఈ జగన్మోహన్ రెడ్డి జనాల్లో లేకుండా ఉంటే మర్చిపోతారనే ఉద్దేశంతో పేపర్లోనూ మీడియాలో కనపడాలని ఇలాంటి కుతంత్రాలు పోతున్నారు తప్ప ఎటువంటి ఆధారాలు కానీ ఏమి లేదు. చంద్రబాబు నాయుడు గొప్ప విజన్ ఉన్న నాయకుడు, ఆయనకి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇవి అక్రమంగా అన్యాయంగా సంపాదించాల్సిన అలాగే ఆయనకేం లేదు. మంచి వ్యాపారం చేసుకుంటున్నారు, కుటుంబ సభ్యులు వ్యాపారం చేసుకున్నారు, ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు విలువ పెరిగినాయి, ఇంకా సంపాదించాలి, ఏదో చేయాలని చెప్పేసి అనుకునే మనిషి మాత్రం చంద్రబాబు నాయుడు కాదు.
అంటే ప్రధాని మోడీ గారు కావచ్చు, అలాగే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారంటే కూటమి పాలనే పదిహేను సంవత్సరాల పాటు ఉంటుందంటున్నారు. ఈయన Ys Jagan ఏమంటున్నారంటే మూడు సంవత్సరాలు అధికారంలోకి వస్తుందంటున్నారు. ఈ రెండిట్లో ఏది చూడొచ్చంటారు మనం?
పదిహేను సంవత్సరాలు అనేది నిజం, మూడు సంవత్సరాలకు మేము అధికారంలోకి వస్తారనేది ఊహలు. దాని నిజానికి ఊహకి చాలా తేడా ఉంది.